ధనం సంపాదించటానికి చాలామంది రాత్రనక పగలనక కష్టపడుతూ ఉంటారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం పొందాలంటే కేవలం శ్రమ ఒక్కటే సరిపోదు. కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని పరిహారాలు చేయాలని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇల్లు సిరి సంపదలతో నిండి ఎప్పుడూ డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే ఇంట్లో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించుకోవాలని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. శ్రీచక్రం చాలా శక్తివంతమైనది. అందుకే ఇంట్లో శ్రీచక్రం ప్రతిష్ఠించుకునేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. శ్రీచక్రం ప్రతిష్టకు నియమాలు. ముందుగా శ్రీచక్రాన్ని ఎర్రటి పట్టు వస్త్రంలో ఉంచి పంచామృతాలతో అభిషేకించాలి. పసుపు కుంకుమలతో అక్షితలతో శ్రీచక్రాన్ని పూజించాలి. ఎర్రటి పువ్వులను 108 తీసుకొని శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదువుతూ ఒక్కో పువ్వు వేస్తూ లక్ష్మీదేవిని శాస్త్రోక్తంగా పూజించాలి. కనీసం 10 నిమిషాల పాటు కళ్ళు మూసుకుని లక్ష్మీదేవిని మనస్సులో స్థిరంగా నిలుపుకొని ధ్యానం చేయాలి. ధ్యానం చేసే సమయంలో ఎలాంటి చెడు ఆలోచనలు, ప్రాపంచిక విషయాలు మనసులోకి రాకుండా నియంత్రించుకోవాలి. మీ కోరికలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల గురించి శ్రీ మహాలక్ష్మికి తెలియజేయండి. ధ్యానం పూర్తయ్యాక ధూపదీపాలతో శ్రీచక్రాన్ని పూజించి నమస్కరించుకోవాలి. పూజ సంపూర్ణమయ్యాక లక్ష్మీదేవికి ఇష్టమైన పరమాన్నం నివేదించాలి. చివరగా కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకోవాలి. ఇప్పుడు శ్రీచక్రాన్ని ఎర్రటి వస్త్రంతో సహా ఇంటి సింహద్వారం పైన కట్టుకోవాలి. రోజు శ్రీచక్రానికి సాంబ్రాణి ధూపం వేసి నమస్కరించుకోవాలి. ఇలా శ్రీచక్రాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఇంట్లోని వారు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. సిరుల తల్లి అనుగ్రహంతో ఆ ఇంట ఎన్నటికీ ధనానికి లోటుండదు. ధనకనక వర్షం కురుస్తుంది. ఇవే నియమాలతో వ్యాపార స్థలంలో కూడా శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు. శ్రీచక్రం ప్రతిష్ఠ జరిగిన చోట నూతన ఆదాయ వనరులు ఏర్పడతాయి. వ్యాపారంలో లాభాల పంట పండుతుంది. రుణ విముక్తి లభిస్తుంది.
శ్రీచక్రం ప్రతిష్ఠ చేసే సమయంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలని వాస్తుశాస్త్రం చెబుతోంది. ఇంట్లో ఈశాన్యంలో ఉత్తర దిక్కులో ఈ ప్రతిష్ఠ చేయాలి. చిరిగిన లేక మాసిన వస్త్రంలో శ్రీచక్రాన్ని ఉంచరాదు. ఇలా చేస్తే వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. పౌర్ణమి, శుక్రవారం కలిసి వచ్చిన రోజు శ్రీచక్ర ప్రతిష్ఠ చేస్తే శుభ ఫలితాలు శీఘ్రంగా అందుకుంటారు. మైల, అంటు వంటి వాటికి శ్రీచక్రాన్ని దూరంగా ఉంచాలి. ఇల్లైనా వ్యాపారమైనా ఈ నియమాలు పాటిస్తూ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠిస్తే తప్పకుండా అష్టైశ్వర్యాలు కలగడంతో సహా ఆ ఇంట శాంతి సౌఖ్యాలు కూడా నెలకొంటాయి. శుభం భూయాత్.